తెలంగాణ రాష్ట్రంలో అకాల వర్షాల వల్ల పెద్ద ఎత్తున నష్టం వాటిల్లింది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో గోదావరి నదీ పరివాహ ప్రాంతం, సింగూరు నది జలాల పరివాహ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగానికి తీవ్రమైనటువంటి నష్టం వాటిల్లింది. వేసినటువంటి పంటలు మొత్తం కూడా నీటిలో మునిగాయి. వందలాది గ్రామాలు జల దిగ్బంధనానికి గురైనయి. ఉత్తర తెలంగాణ జిల్లాలు, దక్షిణ తెలంగాణ జిల్లాల్లో పెద్ద ఎత్తున రైతాంగం వేసినటువంటి పంటల్ని నష్టపోయింది. అట్లాగే ప్రజలు వ్యక్తిగత ఆస్తులను కోల్పోవడంతో పాటు పాత ఇండ్లన్నీ కూడా కూలిపోయినటువంటి పద్ధతి ఉంది. తినడానికి తిండి, తాగడానికి నీళ్ళు లేక ప్రజలు అల్లాడుతున్నటువంటి పద్ధతి ఉంది. ఇలాంటి వానలు కానీ వరదలు కానీ గత ఇరవై ఇరవై ఐదు ఏండ్ల కాలంలో ఏనాడు గ్రామీణ ప్రాంతాల్లో కనపడలేదని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం, పేద ప్రజలు వాపోతున్నటువంటి పద్ధతి ఉంది. పెద్ద ఎత్తున కామారెడ్డి జిల్లా జల దిగ్బంధనం అయింది. రోడ్లు, కరెంట్ లైన్లు తెగిపోయినటువంటి పద్ధతి ఉంది. ఇంత పెద్ద మొత్తంలో జరిగినటువంటి ఈ నష్టాన్ని పూడ్చటం కోసం కేంద్ర ప్రభుత్వం ఇది జాతీయ విపత్తుగా ప్రకటన చేయాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేకంగా నిధుల్ని కేంద్ర ప్రభుత్వం ఇచ్చి ఇక్కడ నష్టపోయినటువంటి రైతాంగాన్ని, పేదల్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రూపంలో కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం తెలంగాణ ప్రాంతం నుంచి గెలిచినటువంటి ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ప్రయత్నం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే తెలంగాణ ప్రాంతం నుంచి ఇద్దరు మంత్రులు కేంద్ర ప్రభుత్వంలో ప్రాతినిధ్యం వహిస్తున్నారు. హైదరాబాద్లో ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు కానీ, కరీంనగర్లో ఉన్నటువంటి బండి సంజయ్ కానీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రానికి జరిగినటువంటి నష్టాన్ని పూడ్చడం కోసం ప్రత్యేకమైనటువంటి నిధుల్ని తీసుకురావాలి. కానీ ఈ రకమైనటువంటి ఆలోచనని కేంద్ర మంత్రులుగా ఉన్నటువంటి బీజేపీ నాయకులు కానీ, అట్లా ఈ ప్రాంతాల్లో ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా గెలిచినటువంటి వాళ్ళు కానీ ఆలోచన చేయటం లేదు. ముఖ్యంగా నిజామాబాదు ఎంపీగా గెలిచినటువంటి ధర్మపురి అరవింద్ కానీ, కామారెడ్డి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి బీజేపీ నాయకుడు కానీ ఈ రోజు వరకు కూడా గ్రామీణ ప్రాంతంలో మునిగిపోయినటువంటి ఇళ్లని పరిశీలన చేయడం కోసం కానీ, గ్రామీణ ప్రాంతాల్లో మునిగిపోయినటువంటి పంటని పరిశీలన చేయడం కోసం కానీ, పట్టణ ప్రాంతాల్లో మొదటి అంతస్తు వరకు నీళ్ళు వచ్చి సర్వం కోల్పోయినటువంటి కుటుంబాలని పరామర్శ చేయడానికి కానీ రోడ్ల మీదకి రానటువంటి పద్ధతి ఉంది. ఎలాంటి సహాయ కార్యక్రమాలు కూడా బీజేపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ చేయడానికి ముందుకు రాలేదు. పైగా కామారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బీజేపీ నాయకుడు ప్రెస్ మీట్ పెట్టి
ఇళ్ళల్లో ఎలక్ట్రానిక్ వస్తుంది, నీళ్ళు వస్తే కాలిపోతుంది. దానికి కూడా బాధ్యుడు అధికారులు అవుతారా, ప్రజాప్రతినిధులు అవుతారా, ప్రభుత్వం అవుతుందా? సరే, ఒక మాట సూటిగా ప్రజలను అడుగుతున్నా, నీళ్లు ఐదు నిమిషాల్లో పది ఫీట్లు రాలేదు కదా, కొద్ది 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 కొద్దిగో రెండు గంటలు టైం ఇచ్చి పెరిగింది కదా. మరి ఇంట్లోకి నీళ్ళు వచ్చినప్పుడు షిఫ్ట్ కావచ్చు కదా. ఇట్లా అంటే ఈడు తిక్కలోడు ఇట్లా మాట్లాడుతున్నాడు అంటే ఓవర్ కాన్ఫిడెన్స్.
ఒకేసారి నీళ్లు వచ్చి ఇళ్లలో చేరినటువంటి పద్ధతి కామారెడ్డిలో లేదు. సుమారుగా ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు కొద్ది కొద్దిగా నీళ్లు ఇళ్లలో చేరుతున్నటువంటి పద్ధతి కనపడినా కానీ ఒక కుటుంబం కూడా ఇల్లు వదిలి బయటికి రాకుండా ఉండడం వల్లనే ఈ నష్టం వాటిల్లిందని మునిగిపోయి సర్వం ఆస్తులను కోల్పోయి నిరాశ్రయులైనటువంటి పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేటట్లుగా మాట్లాడడం ఆందోళన కలిగించేటటువంటి అంశం. కనీసం ఈ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి ఇతర రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, ఎన్జిఓలు చేస్తున్నటువంటి సహాయ సహకారాలు లాంటివి కూడా ఈ ప్రాంతం ప్రతినిధిగా ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ చేయకపోవడం, ఈ ప్రాంతం నుంచి ఓట్లేసి ఎందుకు బీజేపీ ఎంపీలని ఎమ్మెల్యేలను గెలిపించుకున్నామని మదన పడుతున్నటువంటి పద్ధతి ప్రజల్లో కనపడుతుంది.